Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 21వ తేదీ 5వ నెల 25వ సంవత్సరంలో అందిన ఆహారంలో తిరుగా మనమందరము కలుసుకొని పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పించే ఈ ఆత్మీయ పాఠాలను ధ్యానం చేసుకోవడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక ధారావాహిక, ఆత్మీయ ధారావాహిక మనము అనుదినము ధ్యానం చేస్తూ ఉన్నాం అనుదినాహారంలో. పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనములో షూలమీతి యెరూషలేము కుమార్తెలతో ఈ విధంగా మాట్లాడుతుంది. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, కేదారు వారి గుడారం వలెను, సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. సౌందర్యము అనే అంశాన్ని గురించి ధ్యానం చేసుకుంటూ ఉండగా ఆ పరంపరలో శారీరక సౌందర్యము, ఆత్మ సంబంధమైన సౌందర్యం. ఈ ఆత్మ సంబంధమైన సౌందర్యంలో నిన్నటి దినము పరమగీతంలో 6వ అధ్యాయం 10వ వచనంలో సంధ్యారాగము చూపెట్టుచు చంద్రబింబమంత అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? సంధ్యారాగము అనే అంశాన్ని నిన్న ఆత్మదేవుడు మనతో కొన్ని నిమిషాలు ముచ్చటించారు. చల్లని వేళ, సాయంకాలములో చల్లని మనస్సుతో పాడే ఒక రాగం అది. ఆ రాగంలో అనేక రకాలైన ఆత్మీయ సత్యాలను ప్రభు మనకు నిన్న మాట్లాడారు.
రాగములోనే అనురాగం ఉంది. ఈ సంధ్యారాగములోనే అనురాగము, ప్రేమ ఉంది. ఈ ప్రేమలో మనము కొనసాగుతూ చల్లని మనసుతో మనము నిరంతరం కొనసాగాలని, అదే ఆత్మీయ సౌందర్యమని నిన్నటి దినం ధ్యానం చేసుకున్నాం. ఈ దినము చంద్రబింబమంత అందము గలదై, చంద్రబింబమంత అందమట. సంఘము చంద్రబింబమంత అందంగా ఉండాలి. చంద్రబింబము, చంద్రుడు అనగానే సూర్య చంద్రాది నక్షత్రాలను దేవుడు సృష్టించాడు తన వాక్కు ద్వారా. పిల్లరా, చంద్రుణ్ణి రాత్రిని ఏలడానికి, సూర్యుణ్ణి పగటిని ఏలడానికి ఆ దేవదేవుడు సృష్టి ఆరంభంలో ఆయన ఒక లక్ష్యంతో ఈ యొక్క సృష్టిని చేశారు. సృష్టిలో ఒక్కొక్క ఆకాశము, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, గ్రహాలు, అలాగే సర్వ సృష్టి, భూమిపైన జంతుజాలములు, అలాగే జీవులు, ప్రాణులు, వీటన్నిటిని కూడా దేవుడు సృష్టించి అవ్వ ఆదాములకిచ్చి, మీరు వీటిని ఏలండి, తద్వారా మీరు ఫలించి అభివృద్ధి పొందండి అనని వారికి అప్పగించాడు ఈ సృష్టిని. కావున ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు, అందాన్ని పోలుస్తూ ఉన్నప్పుడు, లోక సంబంధము కూడా చాలామంది కవులు చంద్రుణ్ణి ఉన్న అందంని చాలా రకాలుగా పోలుస్తూ ఉంటారు. అంటే చంద్రబింబము, ఈ చంద్రబింబమంత అందము అంటే చంద్రునిలో ఉండే అందము అది పరిశుద్ధతకు సూచన అయి ఉంటుంది. పరిశుద్ధతకు సూచన. రెండవది సంపూర్ణతకు సూచన. చంద్రబింబము ఆ పున్నమి రోజున ఆ చంద్రుడిని చూసినప్పుడు ఆకాశంలో అది ఎంత అందంగా కనిపిస్తూ ఉంటారు కదా. చాలామంది ఈ లోకంలో సృష్టిని పూజిస్తూ ఉన్నారు, సృష్టికర్తను వదిలేశారు. సృష్టి దేవుడు చేశాడండి. ఎందుకు చేశాడు దేవుడు సృష్టిని? చంద్రుని ఎందుకు చేశాడు? రాత్రిని ఏలడానికి. రాత్రికాల సమయంలో చీకటిని పారద్రోలి చల్లదనాన్ని ఈ లోకానికి ఇవ్వడానికి. అది ఆ చంద్రుడి పని. అది చంద్రుడిని దేవుడు అందుకు సృష్టించాడు. సూర్యుడిని పగటిని ఏలడానికి. సూర్యదేవ దేవారాధన, సూర్యుడు ఒక దేవుడు అంటారు. ఉదయకాలంలో సూర్య నమస్కారాలు చేస్తారు. సూర్యుడి వైపు తిరిగి సూర్య నమస్కారాలు. పున్నమి రోజు చంద్రుడిని పూజిస్తారు కొందరు, చంద్రదేవత. ఈ విధంగా సృష్టికర్తను వదిలేసి సృష్టాన్ని పూజించే వారు లోకంలో చాలామంది ఉన్నారు. అయితే ప్రియులారా, దేవుని చిత్తం అది కాదు. అయితే ఒకసారి ఇక్కడ చంద్రునిలో ఉండే అందం ఏంటనగా అది పరిపూర్ణతకు సూచన. యెహెజ్కేల్ గారు ఒకసారి మనము యెహెజ్కేల్ గ్రంథం 16వ అధ్యాయము 14వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి. నేను నీకు అనుగ్రహించిన నీ ప్రభావము చేత సౌందర్యము పరిపూర్ణము కాగా అన్యజనులు దాన్ని చూచి నీ కీర్తిని ప్రశంసించుచూ వచ్చిరి. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఇక్కడ సౌందర్యము పరిపూర్ణము కావాలి. నీ సౌందర్యము పరిపూర్ణం కావాలి అంటే అది దేని వలన సౌందర్యం పరిపూర్ణమవుతుంది? దేవుడు అనుగ్రహించే ప్రభావము చేత, అనగా దైవశక్తి చేత, అనగా దైవానుగ్రహము చేత, అనగా దేవుడు అనుగ్రహించే కృప చేత మాత్రమే నీ సౌందర్యము పరిపూర్ణమవుతుంది. అప్పుడు లోకమంతా నిన్ను కీర్తిస్తూ ఉంది అని ప్రభువు యెహోవా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మనం కూడా ప్రియులరా, లోక సంబంధమైన అందం కోసం వెంపర్లాడకూడదు. లోక సంబంధమైన సౌందర్యం కోసము మనము తపన పడకూడదు. ఆత్మీయ సంబంధమైన సౌందర్యాన్ని చంద్రబింబం వలె పరిపూర్ణ సౌందర్యాన్ని మనం పొందాలి. పరిపూర్ణ సౌందర్యాన్ని నువ్వు పొందాలి అంటే దానికి అది నీ వలన అవుతుందా అంటే కాదు. ఆత్మీయ సౌందర్యములో పరిపూర్ణత సాధించాలి అంటే ఇక్కడ యెషయా గారు, యెహెజ్కేల్ గారు పరిశుద్ధాత్మ ద్వారా యెహోవా దేవుడి మాట మనకు వినిపించాడు. నేను నీకు అనుగ్రహించే ప్రభావము చేత నీ సౌందర్యము పరిపూర్ణమగుచున్నది, నీ సౌందర్యము పరిపూర్ణమగును. దేవుడు అనుగ్రహించే ప్రభావము, దేవుడు అనుగ్రహించే నీతి, దేవుని యొక్క కృప, దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని యొక్క ఆ యొక్క సౌందర్యము, యేసుక్రీస్తు సౌందర్యాన్ని గురించి, ప్రియుని సౌందర్యాన్ని గురించి ప్రియురాలు ఇదే గ్రంథంలో చాలా చక్కగా వివరిస్తుంది. రాబో దినాల్లో ప్రియులారా దాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కావున చంద్రబింబమంతా అందముగా ఉండాలి మనం. మన ఆత్మీయ సౌందర్యం అనగా చంద్రుడు అనగానే మన గుర్తొచ్చేది చల్లని వేళ. ఈ దినాల్లో చంద్రుణ్ణి చూడడం తక్కువైపోయింది. పూర్వకాలంలో అయితే నా చిన్నతనంలో ఈ యొక్క విద్యుత్ ఉండేది కాదు.
కిరసనాయిల బుడ్లు పెట్టుకొని సాయంకాలం చీకటి పడగానే ఆ భోజన కార్యక్రమాలు త్వర త్వరగా ముగించుకొని ఆరు బయట మంచాలు వేసుకొని ఆకాశం వైపు చూస్తూ ఆకాశంలో చంద్రుడు ఇచ్చే ఆ కాంతిని, ఆ చంద్రుని అందాన్ని, ఆ చంద్రుని చల్లదనాన్ని, ఆ నక్షత్రాల యొక్క సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ తిలకిస్తూ మేమైతే ఎంతో సంతోషించేవాళ్ళం. దేవుడు సృష్టించిన ఆ సృష్టాన్ని చూసి ఆనందించేవాళ్ళం. ఇప్పుడు అది లేదు. ఇప్పుడంతా ఆర్టిఫిషియల్. టీవీలో కనబడే ఆ చంద్రుడు, ఆ నక్షత్రాలు, వాటిని చూసి బిడ్డలు సంతోషపడుతూ ఉన్నారు. ఆ దేవదేవుడు సృష్టించిన ఆ సృష్టాన్ని చూసి ఆ అనుభవంలోకి బిడ్డలు వచ్చే పరిస్థితులు ఇప్పుడు లేవు. ఆరు బయట హాయిగా మంచాలు వేసుకొని పండుకొని అనుభవించే ఆ అనుభవం ఇప్పుడు లేదు. అసలు స్థలాలు ఉంటాయి కదా, బెడ్రూమ్లు ఉంటాయి. బెడ్రూమ్లోకి వెళ్ళిపోతే లైట్ల కాంతి, కరెంటు. కాబట్టి సృష్టమును చంద్రుల్లో ఉండే ఆ యొక్క పరిపూర్ణత, చంద్రుల్లో ఉండే ఆ చల్లదనము, చంద్రుని యొక్క ఆ స్వచ్ఛత. చంద్రుడు అంటే చిన్న బిడ్డలకు చాలా ఇష్టం. చిన్నప్పుడు లాలిపాటలు పాడేవాళ్ళు బిడ్డలు భోజనం చేయకపోతే. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే జాబిల్లి. ఎంత మంచి మాట ప్రియులారా. సంఘాన్ని దేవుడు చంద్రబింబమంతా అందము గలదై అంటూ ఉన్నాడు. ఈ లోకానికి దేవుని బిడ్డలవైన నీవు, విశ్వాసివైన నీవు చల్లదనాన్ని ఇచ్చేవాడిగా ఉండాలి, స్వచ్ఛతనిచ్చేవాళ్ళుగా ఉండాలి, నెమ్మదినిచ్చేవారిగా ఉండాలి. ఈ లోకంలో, నీ సంఘములో, నీ సహోదరులకు, నీ కుటుంబంలో, నీ బిడ్డలకు, ఈ యొక్క నీ గ్రామములో నీ ఇరుగు పొరుగు వారికి నువ్వు చల్లదనంగా ఉండాలి, వెచ్చదనంగా ఉండకూడదు. వారిని అనగా వారితో అంత సఖ్యత కలిగి, అంత ప్రేమ కలిగి, వాళ్ళు నీ యొక్క చల్లదనాన్ని, నీ మంచితనాన్ని, నీ స్వచ్ఛతను, ప్రేమలో నీ పరిపూర్ణతను ఆస్వాదించడానికి నీ దగ్గరికి రావాలి. ఇదంతా ఎప్పుడు నీలో పరిపూర్ణత, చంద్రబింబమంతా అందము, చంద్రుని అంత పరిపూర్ణత, చంద్రుని యొక్క స్వచ్ఛత నీలో వస్తుందంటే దేవుడు అనుగ్రహించే ఆ మహిమను మనం పొందాలి, ఆ ప్రభావం మనం పొందాలి, ఆ కృపను మనం పొందాలి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, సంఘము లోకానికి చంద్రబింబమంత అందము గలదై ఉండాలి అని ఇక్కడ ప్రియుడు సంఘాన్ని చంద్రుడితో పోలుస్తూ ఉన్నాడు. నిన్ను చంద్రుడితో పోలుస్తూ ఉన్నాడు. నువ్వు ఏ విధంగా నీ సంఘంలో అందరితో నెమ్మదిగా జీవించగలుగుతూ ఉన్నావు? నీ కుటుంబంలో నెమ్మది ఉందా? అసలు నీ హృదయంలో నెమ్మది ఉందా? నీ హృదయంలో నెమ్మది ఉండాలంటే నీలో ప్రభువు ఉండాలి. నీలో స్వచ్ఛత ఉందా ప్రేమలో అంటే అది యేసయ్య ప్రేమ అయి ఉండాలి, అది అగాపై ప్రేమ అయి ఉండాలి. నీలో పరిపూర్ణత ఉందా అంటే అది దేవుడు అనుగ్రహించే పరిపూర్ణతను, ఆ ప్రభావమును, ఆ కృపను నువ్వు పొంది ఉండాలి. అప్పుడు ఇతరులకు నువ్వు పంచగలవు. ఇతరులకు నీవు ఒక నెమ్మదినిచ్చే బిడ్డగా జీవించగలవు. ఏదైనా మనసులో కంగారు కలిగినప్పుడు, ఏదైనా వేదన కలిగినప్పుడు, అరే పలాని ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం, ఆ ఫ్రెండ్ మంచి మాటలు చెప్తాడు, అతను చెప్పే మాటల వల్ల నా హృదయం నెమ్మది కలుగుతుంది అని చాలామంది తలుస్తారు. వెంటనే వారి దగ్గరికి వెళ్తారు. గృహంలో ఏదైనా బిడ్డలకు ఆందోళన కలిగినప్పుడు తల్లిదండ్రుల చెంతకు చేరుతారు. తన తల్లి మాటలు, తన తండ్రి ఆదరణ వారికి అవసరం. నా తల్లి తండ్రి నాకున్న ఈ కంగారుని తీసివేస్తారు. మరి మనలో చంద్రబింబమంతా అందం మనలో ఉండాలి, ఆ పరిపూర్ణత మనలో ఉండాలి.
అది దేవుడు అనుగ్రహించే ప్రభావం వలన మన సౌందర్యం పరిపూర్ణత పొందుతూ ఉందని యెహెజ్కేలు గారి ద్వారా ప్రభు ఆ దినం మాట్లాడాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకానికి సంఘము చంద్రబింబమంత అందము గలదై ఉండాలని మన ప్రభు యొక్క కోరిక. ఏ విధముగా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం, ఏ విధముగా మనము లోకానికి మనము నెమ్మదినిస్తూ ఉన్నాం, ఏ విధంగా లోకంతో మనం స్నేహిస్తూ ఉన్నాం, ఏ విధంగా మన పొరుగు వారిని మనం ప్రేమిస్తూ ఉన్నాం అనేది ఒకసారి మనం గమనం చేసుకోవాలి. క్రైస్తవ్యం అంటేనే ప్రేమలో పుట్టింది. ప్రేమామృత ధారలు కురిపిస్తూ అందరినీ ప్రేమిస్తూ సమాధానముగా, సంతోషంగా, ఆనందంగా, నెమ్మదిగా ప్రేమ యొక్క గుణగుణాలు కలిగి మనము జీవించుదుముగాక. హల్లెలూయా. అందుకే అంటాడు, సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై సూర్యుని అంత స్వచ్ఛమును కళలను గలదై యూహిత సమభీకర రూపిణియగు, యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? ఆమె నీవు. ఆ విధంగా నువ్వు ఉండాలని నీ ప్రియుని కోరిక. ఈ విధముగా మనము సౌందర్యంలో పరిపూర్ణత సాధించుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థిద్దాము. ప్రభువా స్తోత్రం. చంద్రబింబం అంత అందాన్ని మాకు దయచేయండి. సౌందర్యంలో పరిపూర్ణత దయచేయండి. నెమ్మది కలిగిన జీవితాలను బిడ్డలకు దయచేయండి. సమాధానము కలిగిన జీవితాలను బిడ్డలకు దయచేయండి. మీ ప్రభావము చేత సౌందర్యమును పరిపూర్ణముగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. ఆమేన్. హల్లెలూయా.